మన అనుభవంలో ఉన్నటువంటి ఉపమానాలను తెచ్చి ఉపమేయాన్ని తెలియజేస్తాడు మహానుభావుడు. ఆ విధంగానే మనకు ఎరుక లక్షణాల్లో ఎరుక అంటే ఏమి అన్నప్పుడు, ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతులు, ఎరుకే నీవును నేనును, ఎరుకే సతి సోదరాదులెరుగుము వత్స. నే తీర్చేదా ఇదిగో నీ ఇచ్చ. హరిహర బ్రహ్మాది సురనరగిరి సారి తరుమృగముఖ చరాచరములు ఎరుకని ఎరుగుము వత్స. నే తీర్చేదా ఇదిగో నీ ఇచ్చ. ముఖ్యంగా ఎరుక అంటే మనకు ముందు మతాల వాళ్ళు ఈ ఆత్మను, ఈ శరీరాన్ని రెండు వేరుగా చేసి, మనకి ఇప్పుడు స్వామి సభాధ్యక్షులు చెప్పినట్టుగా భగవద్గీతలో ఆత్మ వేరు, ఈ శరీరం వేరని చెప్పిన విధంగా మిగతా బోధలన్నీ కూడా ఆ విధంగానే చెప్పుకుంటూ వస్తాయి. ఇక్కడ ఈ పరిపూర్ణ బోధలో ఇవి రెండు వేరు కాదు అని, రెండు ఒకటే అని మనకు దగ్గరగా అర్థమయ్యేలాగున, గుడమే మధురము, మధురమే గుడము, ఈ గుడ మధురములలో గొన కొని తొలుతన్ బుడమిన తేదన సరిగా, బుడమిందొకటేగ రెండు పోయినట్లే గదరా, తను వెరుకాలిట్ల అయినట్లే గదరా అని ఈ బెల్లము తీపిని ఏ విధంగా అయితే విడదీయలేమో అదే విధంగానే ఈ నేను మేనులు వేరు కాదు, రెండు ఒకసారి వచ్చినాయి, రెండు ఒకసారి పోతాయి, ఉన్నంతసేపు కలిసి ఉండి ఆ తర్వాత రెండు లేకుండా పోతాది ఈ ఎరుక లక్షణం అని చెప్పి తెలియజేసి ఈ నా చేతనే ఈ సిద్ధాంతాన్నంతా మనం విచారిస్తాం. ఈ నా చేతనే ఈ బ్రహ్మాండాన్నంతా విచారిస్తాను. ఆ విధంగానే సూర్యచంద్రాది నక్షత్రాది గోళాన్నంతా కూడా ఈ ఆవరణలో ఉండే నేనంతా చూస్తాను, విచారిస్తాను. కాబట్టి అలాంటి ఘనమైన నా చేతనే ఈ పరిపూర్ణ బోధను విచారించి నేను నన్ను లేని సంగతి బోధ ద్వారా తెలుసుకోవాలి. అందుకే ఇక్కడ ఎరుక లక్షణాల్లో ఎరుకే దేహేంద్రియములు, ఎరుకను దేహేంద్రియాలను విడదీసి బోధలన్నీ చెప్పినాయి. ఇక్కడ మన బోధనైనా ఈ నేనే ఈ దేహేంద్రియాలు వేరు కాదు, ఒకటి విడిచి ఒకటి ఉండవు, ఇవి రెండు ఒకసారి వచ్చినాయి ఒకసారి పోతాయని. ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు. ఈ ఎరుకనే ఇన్ని మతాలుగా ఇన్ని కులాలుగా ఏర్పాటు చేసుకుంది. అదే విధంగానే ఆశ్రమాలు కూడా, అంటే నాలుగు ఆశ్రమాలుగా మనం గృహస్థాశ్రమం, వానప్రస్థము, గృహస్థము, సన్యాసము, ఇట్లా నాలుగు ఆశ్రమాలు కూడా నేనే, బ్రహ్మచర్యము, ఈ నాలుగు ఆశ్రమాలు కూడా నేనే అని ఆ విధంగా మనం విచారించినప్పుడు అన్నీ నేనే. ఎరుకే శృతులున్, ఎరుకే నీవును నేనును, ఎరుకే సతి సోదరాదులు ఎరుగుము వత్సా. ఈ లేకనే తోచినటువంటి ఎరుక నేను అనేకమై మళ్ళీ లేకుండా పోయే లక్షణం ఇది. ఈ ఎరుక అంతటా లేదు, అన్నింటిలో ఉన్నది నేనే, అన్నియూ తానై అన్నట్టుగా నీలో, మాలో, అందరిలో ఉన్నటువంటిది నేనే, ఒకటే. ఒక విత్తు అనేక విత్తులైన విధంగా దగ్గరగా మనకు చెప్పినప్పుడు ఒక విత్తు అనేక విత్తులైన విధంగా ఈ ఎరుక కూడా ఇంతగా ప్రబలి మళ్ళీ ఒక రోజు లేకుండా పోతాది. అయితే ఒక విత్తు అనేక విత్తులు అయిన విధంగా ఏ విత్తుదో ఆ విత్తుదే. ఏ విత్తు అయితే వచ్చి కాసేపు ఉండి మళ్ళీ లేకుండా ఆ భూమిలో వేసినప్పుడు అది మళ్ళీ కొత్త విత్తనాలకు మూల కారణం అయినప్పటికీ ఆ భూమిలో నాటిన విత్తనం మళ్ళీ లేకుండా పోయింది. ఆ విధంగానే ఎరుక కూడా ఏ దానిది ఆ దానిదే అని తెలుసుకొని ఆ విధంగా అన్నీ నేనే అని ఎరుక లక్షణాల్లో నేను తప్ప ఇంకొకటి లేదని దృఢమై అన్నీ నేనే అని తెలుసుకొని నా చేతనే గురు సూచన ద్వారా ఈ పరిపూర్ణాన్ని ఎరిగి ఆ యొక్క పరిపూర్ణములో సూది మొనమోప సందు లేకుండా ఉండే బయలులో ఈ ఎరుక అసలే లేదని, ఈ ఎరుక విడిచే విధానాన్ని మనకు ఎరుక విడిచే లక్షణాల్లో గురువుగారు చిత్తరువు రంగు గోడల నెత్తరగున తెలసినావు నీవిప్పుడు, నీ చిత్తమున జగము ఎరుక ఉత్త బయల్నట్లు తెడియు ఊహా తోడుతాను, తెలిసి విడువు ఊహా జగములను. అత్తెరగున చేస్తే ఆవాలి మాటను, ఇత్తెరగన తెలియని వారుండేరటు మీద ఊహా తోడుతాను, తెలిసి విడువు ఊహా జగములను. చిత్తరువు రంగు గోడల నెత్తరగున తెలసినావు నీవిప్పుడు నీ చిత్తమున. ఒక గోడ, గోడ మీద రంగు, రంగుతో గీసినటువంటి బొమ్మలను ఉపమానంగా తీసుకుని గురువుగారు, గోడ ఎప్పుడూ శాశ్వతంగా ఉంటుంది, ఆ రంగు బొమ్మలు మారుతూ ఉంటాయి. ఒక అడ్వర్టైజ్మెంట్ చేసేవాడు ఒక బొమ్మని గీసిపోతాడు రంగుతోన, ఇంకొకడు వచ్చేది తూర్పేసి ఇంకో బొమ్మ గీస్తూ ఉంటాడు. కానీ గోడ శాశ్వతంగా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చిత్తరువు రంగు గోడల నెత్తరగున తెలిసినావు నీవిప్పుడు. ఈ భావాన్ని ఎప్పుడైతే ఎరిగినామో మనకు గోడ శాశ్వతమని, ఆ రంగు బొమ్మలు శాశ్వతము కాదు అని, అశాశ్వతమని మనం తెలుసుకున్న విధంగా నీ చిత్తమున జగము ఎరుక ఉత్తబయల్నట్లు తెలియు ఊహతోడుతను. అదే విధంగానే ఈడ ఊహను ఈ జగమును ఆ విధంగానే జై గురుదేవ.